ప్రభుత్వ పథకాలు అర్హులకు అందేలా చూడాలి. నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి. నారాయణఖేడ్ నియోజకవర్గం పెద్దశంకరంపేట మండలంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ చేశారు ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి. శంకరంపేట మండలంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే సంజీవరెడ్డి శంకరంపేట, ముడిచెట్పల్లి, దానంపల్లి, రామోజీపల్లి, టెంకటి, కొత్తపేట, గోపని, వెంకటాపూర్, లక్ష్మాపూర్, విరోజ్పల్లి, చిలపల్లి, కులపల్లి, మాల్క్ మల్కాపూర్, గోటిముకుల, ముసాపేట్ వివిధ గ్రామాల లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. మండలంలో గల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. మరియు పెండింగ్లో ఉన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు నా దగ్గరకు తీసుకుని రావాలని తెలిపారు. పేద భూముల్ని అన్యాయంగా పట్టా చేసుకున్న వారు వెంటనే తిరిగి పేదలకు న్యాయం చేస్తారని తెలిపారు. మండలంలో కొత్తగా ఇండ్ల నిర్మాణం కింద ప్రభుత్వం భూములు ఐదు వందల ఇండ్లకు స్థలం పరిశీలన చేయాలని కోరారు. మరియు ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. వారితో పాటు మండల నాయకులు, కార్యకర్తలు నారగౌడ్, మధుసూదన్, సత్యనారాయణ, సంగమేశ్వర్, సంతోష్, రాజేందర్ గౌడ్, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, వివిధ గ్రామాల నాయకులు పాల్గొన్నారు.
పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నారాయణఖేడ్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పెద్దలు పట్లోళ్ల సంజీవ్ రెడ్డి గారు సార్ గారికి మరియు ఎంఆర్ఓ మేడం అధికారులకు మరియు రాజన్న సంగమేశ్వర సేట్, నారాయణగౌడ్ శంకరంపేట సంతు సేట్ సర్పంచ్ సార్ మరియు వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు మరియు పాత్రికేయ మిత్రులు, లబ్ధిదారులు, కార్యకర్తలందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ సార్, అన్నట్టు కళ్యాణ లక్ష్మిలు అంటే మీరు ఏది ఉన్నా మిగతా ప్రతి దాని మీద సంతకం పెట్టేసి చేపించేస్తుండ్రు. అట్లనే ఎంఆర్ఓ ఆఫీస్లో ఇంతకుముందు ఒక పదహారు మిస్సింగ్ ఉన్నాయి సార్ కళ్యాణ లక్ష్మి సార్. ఇంతకుముందు ఒక పదహారు కళ్యాణ లక్ష్మి పెండింగ్లు ఉన్నాయి సార్. అవి అవి ఇప్పటి వరకు క్లియర్ కాలేదు సార్. పదహారు లక్ష్మి కళ్యాణ లక్ష్మి పెండింగ్ ఉన్నాయి ఒకటి పాత దాంట్లో.
స్థానిక ఎంపీపీ శ్రీనివాస్ సార్ గారు కూడా వేదిక అలంకరించాలని కోరుతున్నాను.
మరియు ఆ పదహారు ఇంతకుముందు మిస్సింగ్ ఉన్న చెక్కులు క్లియర్ బాగుంటుందని.
స్థానిక శాసనసభ్యులు సంజయ్ రెడ్డి సార్ గారికి మరియు రెవెన్యూ మన ఎంఆర్ఓ గారికి, మన ఎంపీపీ రాజన్న గారు, సంగన్న, మన బక్కారెడ్డి పటేల్ గారు, మన దేవేందర్, భోజిరెడ్డి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, ఎంపీడీ సుభాష్, సంతోష్, రవీందర్, వీరందరికీ నా యొక్క ధన్యవాదాలు సార్. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అంటే సార్ ఇప్పుడు ఇవి మనం పెట్టి కూడా కాదు సార్, వాస్తవానికి భూపాలరెడ్డి ఆపేయండి. ఇప్పుడు దానంపల్లి బాధితున్నారు సార్, ఆయన పద్నాలుగు ఆపిండు, అలా ఇంకా రెండు పెండింగ్ ఉండే ఇప్పుడు అప్పుడు పెట్టి ఆయన ఏంటంటే పార్టీ చూస్తున్నారు సార్. ఊళ్ళో కార్యకర్త చెప్పాలి అని చెప్పాక మళ్ళీ మండల నాయకులు చెప్పాలి, ఆడవాళ్ళకి సంతకం మళ్ళీ ఆపు సార్, అవన్నీ ఆపేటి ఇవన్నీ దానంపల్లి. ఇప్పుడు ఇప్పుడు మనం ఏంటంటారు ప్రతి కార్యకర్త ఏ ఇక్కడ కూడా కానీ ఆపని ఎవరు చెప్పలేదు. ఇప్పుడు నేను కూడా అదే సందేశం తీస్తాను, దాని ప్రకారం పోతున్నాము. గతంలో చాలా సార్ చాలా చాలా బాగా సార్. నా దానంపల్లి చిన్న ఊరు సార్, పద్నాలుగు ఆపి అలా ఎంఆర్ఓ గారు చర్య తీసుకుని రెండు రెండు క్లియర్ చేస్తే ఇంకా రెండు పెళ్ళి సార్ అప్పుడే అవి సాక్ష్యం వాళ్ళే సార్. ఇప్పుడు పెళ్లి ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై రెండు పెళ్ళి అయింది వాళ్ళకు, ఇరవై రెండు వేల ఇరవై రెండులో రెండు ఇప్పుడు వచ్చే అవే సార్ అవి. అప్పుడు అట్లా నాయకత్వం అనుకున్నా సార్, స్థానిక నాయకులు మండల నాయకులు మన కాకుండా పక్కన పెట్టేశారు. పార్టీ సార్, పార్టీ మా పార్టీకి రావాలి ఇదే కదా సార్. మేము దానంపల్లి చూసింది కదా సార్, సీసీ రోడ్ వేసినాం. ఆ చట్టానికి విరుద్ధంగా ఎమ్మెల్యే కలెక్టర్ కొట్లాడి మేము పనిచేస్తే తీర్మానం ఏం లేదు, మా బిల్లు వాళ్ళకి ఇప్పించింది సార్. ఇట్లా సార్ మన మండలం పెద్ద సమస్య సార్ రామచంద్రమ్మ భూములు సార్. ఇప్పుడు టెంకాయ భూములు సార్, మా శివేపల్లి రైతులు కోలపల్లి శివార్ల మూసాపేట మూసాపేట రైతులు సార్, అది దొంగ రైతులు సార్ మొత్తం. వారికి వారి మీద కొంచెం మీరు నిఘా పెట్టి సార్, అది ఏముందో చట్టరీత్యా తీసుకొని రైతులకు మేలు చేస్తే బాగుంటుంది సార్. ఈ మండలంలో సార్ వందల ఎకరాలు సార్ ఇప్పుడు అది స్థానిక నాయకులు కుమ్మక్కై హైదరాబాద్ అగర్వాల్ అమ్ముకో సార్ భూములు అన్నది. అట్లా కొద్దిగా ఎంఆర్ఓ గారు చెప్పి అది ఏమో సార్ ఆర్డీఓ చెప్పి అది క్లియర్ చేస్తే బాగుంది సార్. ఈ అవకాశం పెట్టడానికి నాకు ధన్యవాదాలు.